వరంగల్ నగరంలో రాష్ట్ర బంద్ పిలుపులో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని ముప్పై ఐదవ division contested corporator candidate Merugu Ashok B C నాయకులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ బంద్ను వరంగల్ ఎంఆర్ఓ కార్యాలయం నుండి జేపీఎన్ రోడ్ వరకు బైక్స్ మీద తిరుగుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు, ముప్పై నాలుగు పద్మశాలి అధ్యక్షులు గడ్డం రవి, కోడం ప్రతాప్, బీసీ నాయకులు మరియు యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బీసీ సంఘాల సమైక్య ఏదైతే జాకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించిందో ఆ పిలుపులో భాగంగా ఈ రోజు మేము ఇండిపెండెంట్ గా స్వచ్ఛందంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఈ రోజు మేము ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఈ బంద్ సందర్భంగా మేము ఒక బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఈ రోజు kilo Warangal M R O office junction నుంచి వరంగల్ చౌరస్తా, వరంగల్ నగరం అంతా కూడా ఈ బంద్ ప్రశాంతంగా జరిగేటట్టు, బీసీలంతా దీనిలో పాల్గొనేటట్టు మేము చేస్తా ఉన్నాం. ఈ రోజు ఒకటే అడుగుతున్నాం, ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సౌత్ తల్లి ప్రేమ లెక్క ఈ రోజు ఒకసారి జీవో అంటది, ఒకసారి చట్టం తీసుకొచ్చినామంటారు, అదేవిధంగా ఒకసారి ఆర్డినెన్స్ అని చెప్పేసి సౌత్ తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నది. ఆ విధంగా కాకుండా ఈ రోజు బీసీల మీద నిజమైన ప్రేమ ఉంటే ఇవాళ మొత్తం ఆ అఖిలపక్ష పార్టీలందరినీ కూడా ఈరోజు ఢిల్లీకి తీసుకుపోయి మోడీని ఇప్పించి, ఒప్పించి, మెప్పించి ఈరోజు బీసీలకు రిజర్వేషన్ సాధించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మేము ఇలా అడుగుతున్నాం, అన్ని రాజకీయ పార్టీలు ఇలా మద్దతు ఇచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఇది నేతి బీరకాయలో నెయ్యి లాంటిదా లేదా అని చెప్పేసి ఇలా ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు ఇన్ని సంవత్సరాల బట్టి పరిపాలించింది అనేక పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అంతేకాకుండా కేంద్రంలో ఇలా బీజేపీ ఉంది. మీరందరినీ ఒకసారి మేము ప్రశ్నించేది ఏంటంటే ఇది నిజమైన ప్రేమనా లేకపోతే తాత్కాలికమైన ప్రేమనా అని చెప్పేసి ఆలోచిస్తూ ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇలా ప్రభుత్వంని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే అఖిలపక్షం వేయాలి, ఢిల్లీకి తీసుకుపోవాలి. ఇవాళ బీసీల మనోవేదన, ఇవాళ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు, విద్య వైద్యానికి సంబంధించినటువంటి ఉద్యోగాలలో సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలను కలిపితే దాదాపు తొంభై ఒక్క శాతం ఉన్నాం. మిగతా ఒకటి రెండు శాతాలే ఈ రోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. ఈ రోజు సంపద అంతా వాళ్ళ దగ్గరనే ఉన్నది. కాబట్టి బేషరతుగా ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, అన్ని రంగాల్లో బీసీలను ప్రోత్సహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.